పవన్ కళ్యాణ్ గారికి తెలిసిన 48 గంటల లోపులోనే వాళ్ళు ఆ అమ్మాయిని జాడ తెలుసుకొని ఆ అమ్మాయిని సురక్షితంగా మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్పడం ఈరోజు ఎంతో హర్షణీయం. మా కాకినాడ మార్వాడి సమాజ్ తరఫున ఎస్పీ గారికి, అలాగే మా కలెక్టర్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మేము పోలీస్ శాఖ వారికి మా రెండు చేతులు జోడించి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మేము ఈరోజు ఎంతో ఆనందపడుతున్నాం, ఎందుకంటే ఇంత త్వరితగతిన ఒక కేసుని ఛేదించడానికి పోలీసు వారు చూపించిన చొరవ, పోలీసు వారు యొక్క నిబద్ధత కనబడుతుంది ఇందులో. సో మీ అందరికీ ఇంకొకసారి చేతులెత్తి నమస్కరించుకుంటూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఎస్పీ బిందు మాధవ్ గారు, షాంగ్లీ మోహన్ కలెక్టర్ గారు ఇద్దరు ఎంతో దీని మీద దృష్టి పెట్టడం, ఎంతో ఇంట్రెస్ట్తో ఈ కేసుని ఛేదించడం జరిగింది కాబట్టి వితిన్ 48 అవర్స్ ఆ అమ్మాయి మా ఇంటికి రావడం జరిగింది. మేము అందరం చాలా సంతోషంగా, ఆ తల్లిదండ్రులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆవిడ 15-20 రోజుల నుంచి తిండి మానేసి ఉంటున్న ప్రక్రియలో ఈ 2 రోజుల నుంచి ఆవిడ ఎంతో ఆనందపడుతుంది కాబట్టి మేము ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఆ అమ్మాయి దొరికింది కాబట్టి అందరికీ, మీడియా వారికి ప్రత్యేకంగా ఇందులో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మీడియాలోకి వచ్చిన తర్వాత ఈ కేసు యొక్క గతి పెరిగింది. అందులో పవన్ కళ్యాణ్ గారికి కూడా దృష్టికి వెళ్ళడానికి కారణం మీడియాయే కాబట్టి ముందుగా మీడియా సోదరులందరికీ మా కృతజ్ఞతలు. ఇలాగే ఎప్పుడు మీరు సహకారం అందిస్తూ ఉంటారని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
आज మీ అమ్మాయి మంచి హ్యాపీగా అందులో ఎస్ఐ గారికి, మంచి కలెక్టర్ గారికి, ఎస్పీ సాబ్కి, మంచి పోలీస్ కానిస్టేబుల్ అందరూ ధన్యవాద్. మా అమ్మాయి సేఫ్టీకి ఇచ్చారు మాకు. వేరే రోజు అమ్మాయి అంటే అసలు ఇంకా లేదు, అమ్మాయి భోజనం కూడా మానేశాను. ఇలా అందరూ ధన్యవాద్, thank you Nanaji గారిని, పవన్ సార్ని, మీ వీడియో అందులో వీడియో మంచి బాగా హెల్ప్ చేసి, మంచి పవన్ సార్ దగ్గర వెళ్ళి మాట వీడియో చూసి వాళ్ళు మంచి మాకు హెల్ప్ చేశారు. 48 గంటలు అమ్మాయి అక్కడ ఉన్న చూసుకొని ఇచ్చేసారు. ఇలా అందరూ మే వేటి న్యూస్ ధన్యవాద్, बहुत बहुत धన్యవాद.